Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మాట మనందరం బైబిల్లో నుంచి ధ్యానం చేద్దాం ఈ సమయంలో. లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 19 వచనాల్లో ఒక కథ, మనందరికీ తెలిసినటువంటి కథ, ఎప్పటి నుంచో మనం వింటున్నటువంటి కథ మనం అక్కడ చూడొచ్చు. ఏంటంటే యేసు ప్రభు ఆయన యెరూషలేము నుంచి గలిలయ మార్గం గుండా వస్తా ఉన్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు ఆయన ఎదుటికి వచ్చి, ప్రభువా మమ్మల్ని శుద్ధులుగా చెయ్యి అని చెప్పి అడిగినట్టుగా మనం అక్కడ చూడొచ్చు. వెంటనే యేసు ప్రభు చెప్పాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అని చెప్పాడు. చెప్పినప్పుడు వారందరూ ఆ మాట విని 10 మంది కూడా ఊర్లోనికి బయలుదేరారు. కుష్ఠరోగం వచ్చినటువంటి వ్యక్తులు ఊర్లో ఉండకుండా ఊరి నుంచి ఏం చేయబడతారంటే వెలివేయబడతారు. ఎందుకంటే ఆ వైరస్, ఆ బ్యాక్టీరియా మిగతా వాళ్ళకి కూడా వ్యాపించి ఆ కుష్ఠరోగం అంటువ్యాధి కాబట్టి మిగతా వారు కూడా దాని బారిన పడకుండా, ఇబ్బంది పడకుండా వారిని ఏం చేసేవారంటే పూర్వము వెలేసేవారు, ఊరికి బయట పెట్టేవారు. సో ఒకవేళ వారు ఊరి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత పొరపాటున ఆ కుష్ఠరోగం తగ్గకుండా ఊర్లోకి కనుక వస్తే కనుక వాళ్ళు ఏం చేసినట్టంటే ఊరికి నష్టాన్ని కలుగు చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులతో సమానంగా ఎంచబడి రాళ్లతో వాళ్ళు ఏం చేసేవారంటే కొట్టి చంపేవారు. అంటే నీ కుష్ఠరోగం తగ్గకుండా నువ్వు ఊర్లోకి వచ్చి ఇంకా వేరే వాళ్ళకు కూడా అది వ్యాపించాలని నువ్వు స్వార్థంతో ఆలోచన చేసినట్టుగా అతను లెక్కించి అలాంటి ధిక్కరణకి శిక్ష ఏంటంటే కనుక రాళ్లతో కొట్టి చంపివేయబడ్డారు. అందుకు వాళ్ళు ఏం చేసేవారంటే ఊరు బయటే ఉండిపోయేవారు కుష్ఠరోగులు అన్నమాట. సో యేసు ప్రభు ఈ ఊరు బయటికి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తా ఉన్నాడు ఈయన. ఈ వీళ్ళు యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాగిలపడి, ప్రభా మమ్మల్ని శుద్ధులుగా చెయ్యి అన్నప్పుడు యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోవాలి. యాజకునికి కనపరుచుకోండి అని చెప్పినప్పుడు ఈ కుష్ఠరోగం తగ్గిందని ఎవరు నిర్ధారణ చెయ్యాలంటే యాజకుడు నిర్ధారణ చెయ్యాలి. యాజకుడు నిర్ధారణ చేసిన తర్వాత వీళ్ళు మరలా వీళ్ళ కుటుంబాల దగ్గరికి, గ్రామంలో వీళ్ళ యొక్క ఆస్తుల దగ్గరికి, వాళ్ళ యొక్క రక్త సంబంధుల దగ్గరికి, వాళ్ళ పరిసరాలకు వాళ్ళు వెళ్ళడానికి అనుమతించబడతారు. అది ఒక కట్టడ. సో యేసుప్రభు అందుకే చెప్పాడు, మీరు వెళ్ళి యాజకులకి కనపరుచుకోండి అని చెప్పాడు. సరే, మీరు వెళ్తా ఉన్నారు. మార్గంలో ఏమైందంటే కనుక ఒక వ్యక్తి చూశాడు అన్నమాట. చూసుకున్నప్పుడు అతను కుష్ఠరోగం పోయింది. వెంటనే అతను నాకు స్వస్థత జరిగింది, నాకు కుష్ఠరోగం పోయిందని చెప్పి గంతులు వేయడం మొదలు పెట్టాడు. మిగతా తొమ్మిదిగురు కూడా వాళ్ళు కూడా చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఏమైపోయిందంటే కుష్ఠరోగం స్వస్థత జరిగిపోయింది, నయమైపోయింది. వెంటనే ఈ 9 మంది, 10 మందిలో 9 మంది ఆ కుష్ఠరోగం తగ్గిపోయినప్పుడు వీళ్ళు ఊర్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఒక వ్యక్తి మరలా వెనక్కి తిరిగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాగిలపడి చెప్తా ఉన్నాడు, ప్రభా నీకు వందనాలు, నన్ను స్వస్థపరిచావు, నాకు తగ్గిపోయింది అని చెప్పినప్పుడు యేసు ప్రభు అతను అడుగుతా ఉన్నాడు, 10 మంది శుద్ధులయ్యారు కదా, మిగతా 9 మంది ఎక్కడ ఉన్నారని చెప్పి ఆ వచ్చినటువంటి వ్యక్తి సమరయుడు, దేవుణ్ణి ఎరగని అన్యుడు అని చెప్పి బైబిల్ చెప్తాం. సమరయులు అంటే ఎవరంటే ఇజ్రాయేల్ ప్రజలు అన్యుల్ని చేసుకుంటే కనుక వాళ్ళకి జన్మించినటువంటి సంతానం అన్నమాట. వాళ్ళని ఈ యూదులు ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారు, వెలేసేవారు, అన్యులతో సమానంగా వాళ్ళని ఎంచేవారు అనమాట. సో ఇతను అన్యుడు, సమరయుడు అంటే ఏంటంటే అన్యులు. మరి వాళ్ళతో సహవాసం చేయడం కూడా వాళ్ళు ఎలా భావించేవారంటే కనుక అది పాపం కింద భావించేవారు. అయితే ఈ అన్యుడు వచ్చి దేవుడికి కనపరుచుకుంటా ఉన్నాడు. ఏమని కనపరుచుకుంటా ఉన్నాడు అంటే, ప్రభా నేను శుద్ధిని అయ్యాను, నాకు స్వస్థత వచ్చిందని చెప్పి కనపరుచుకుంటాను. మిగతా 9 మంది కూడా ఎక్కడికి వెళ్ళారంటే ఊరిలోకి యాజకుని దగ్గరికి వెళ్ళారు. సో ఇక్కడ నేను చెప్పే ఒక విషయం ఏంటంటే, దేవుడు నాకు తెలియజేసినటువంటి ఒక విషయం ఏంటంటే, ఈ 10 మందిలో ఒకనికి మాత్రమే అర్థమైంది, గ్రహింపు వచ్చింది. ఏంటా గ్రహింపు అంటే కనుక, నిజమైనటువంటి యాజకుడు నా కుష్ఠరోగాన్ని గుర్తించి, నా బలహీనతను గుర్తించి, నా యొక్క శరీర దౌర్బల్యాన్ని, లేకపోతే నాకు శరీరంలో సంభవించినటువంటి ఈ అనారోగ్యాన్ని గుర్తించి నన్ను వెలివేశాడు చూడు, అతను నిజమైనటువంటి యాజకుడు కాదు. ఎవరైతే ఈ వెలివేయబడినటువంటి స్థితి నుంచి మరలా నన్ను నా కుటుంబంలోకి, మరలా నన్ను నా గ్రామంలోనికి పంపించాడో చూడు, ఈయన నిజమైనటువంటి యాజకుడు అని చెప్పి ఆ వ్యక్తికి గ్రహింపు వచ్చింది. కానీ మిగతా 9 మందికి గ్రహింపు రాలే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారంటే యాజకుని కనపరుచుకుని అర్జెంటుగా వాళ్ళు బాగుపడిపోయారని చూపించేసుకుని మరలా వెళ్ళిపోయి వాళ్ళు ఏమైపోవాలంటే వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ పనిపాట్లలో, వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క విషయాల్లో మునిగిపోవాలని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, చాలా మంది క్రైస్తవులకి మతపరమైనటువంటి ఆచార సంబంధమైన భక్తి ఎక్కువైపోతా, ఆచారాలు, సాంప్రదాయాలు, మూఢ నమ్మకాలు ఇవి ఎక్కువైపోతా ఉన్నాయి. వారికి వాక్యం తెలియట్లేదు, వారికి సత్యం తెలియట్లేదు. నిజమైనటువంటి యాజకుడు, నిజమైనటువంటి దేవుడు, సర్వ సత్యము వారికి అర్థం కావట్లేదు. ఈ ఒక్క వ్యక్తికి, అన్యుడికి అర్థమైంది. యాక్చువల్గా వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు కాబట్టి యాజకుడు అంటే మనకు శుద్ధిని కలుగజేసేవాడు, యాజకుడు అంటే మన పాపాలకి పరిహారం చేసేవాడు, యాజకుడు అంటే మన పక్షంగా దేవునికి విజ్ఞాపన చేసి మనకి దేవుని ఆశీర్వాదం తీసుకొచ్చేవాడు అని చెప్పి వాళ్ళకి తెలుసు.
తెలిసినా సరే వీళ్ళకి అర్థం కావట్లేదు. ఏం అర్థం కావట్లేదు అంటే, ఈయనే ఆ యాజకుడు, దేవుని నాకు తీసుకుని వచ్చినటువంటి ఆ స్వస్థతను నాకు తీసుకుని వచ్చినటువంటి ఆ యొక్క విడుదల నాకు తీసుకుని వచ్చినటువంటి ఈయనే నిజమైన యాజకుడు. ఆ యాజకుడు నిజమైనటువంటి యాజకుడు కాదు, నన్ను వెలివేసినటువంటి వాడని చెప్పి ఈ 9 మందికి జ్ఞానం కలగలేదు. కానీ ఆ ఒక్క వ్యక్తికి జ్ఞానం కలిగింది. అందుకే యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాగిలపడి చెప్తాను, ప్రభా నేను శుద్ధిని అయ్యాను, నువ్వు చెప్పావు కదా యాజకుని కనపరుచుకోమని, నాకు అర్థమైపోయింది, అతను యాజకుడు కాదు, నువ్వే యాజకుడు. అతను నిజమైనటువంటి యాజకుడు కాదు, అతను నిజమైనటువంటి యాజకుడు అయ్యి ఉంటే కనుక నన్ను వెలివేయడానికి బదులు నన్ను స్వస్థపరిచేవాడు, నన్ను వెలివేయడానికి బదులు నన్ను బాగు చేసేవాడు, నన్ను వెలివేయడానికి బదులు దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే స్థితిలోకి నన్ను తీసుకుని వచ్చి ఉండేవాడు. కానీ అతను నిజమైనటువంటి యాజకుడు కాదు, నీవే నిజమైన యాజకుడు, నువ్వు చెప్పినట్టుగానే చేస్తా ఉన్నాను, ఇదిగో నాకు స్వస్థత కలిగింది, నేను కనపరుచుకుంటా ఉన్నాను, ఆ యాజకుడు నువ్వే అని చెప్పి యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్టుగా నేను అనుకుంటా ఉన్నాను. వెంటనే యేసు ప్రభు చెప్తా ఉన్నాడు ఆ వ్యక్తితో, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ రోజు ప్రియమైనటువంటి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నేను అడుగుతా ఉన్నాను, మీకు నిజమైనటువంటి యాజకుడు ఎవరో అర్థమైందా? మీ కొరకు, మీ రక్షణ కొరకు, మీ ఆత్మీయ భౌతిక శ్రేయస్సు కొరకు, మీ కుటుంబ శ్రేయస్సు కొరకు అహర్నిశలు ప్రార్థించి మిమ్మల్ని హెచ్చరించి బుద్ధి చెప్పి ప్రభు వాక్యంలో మిమ్మల్ని పెంచుతున్నటువంటి మీ యొక్క యాజకులు, నిజమైనటువంటి యాజకులు ఎవరో ఈ రోజుకి చాలా మందికి గ్రహింపలేదు. చాలా మంది పాపులారిటీని బట్టి, పర్సనాలిటీని బట్టి, తర్వాత లోక సంబంధమైనటువంటి విషయాల్ని మరి బేరేజు వేసుకుని వాళ్ళు ఏమైపోతా ఉన్నారంటే వారు వెంబడి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజుకి చాలా మందికి ఏ గ్రహింపు లేదంటే నిజమైన యాజకులు ఎవరు, నిజమైన సేవకులు ఎవరు, నిజముగా దేవుని చేత నడిపించబడుచున్నటువంటి వ్యక్తులు ఎవరు అనే గ్రహింపు చాలా మంది లేకుండానే ఉన్నారని తెలియచేయడానికి నేను చాలా విచారపడతా ఉన్నాను. ఆ అన్యుడికి తెలిసింది నిజమైన యాజకుడు ఎవరు. ఈ 9 మంది దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేల్ సంతానమైనటువంటి ఈ 9 మందికి తెలియలేదు. ఒకవేళ మనల్ని మనం స్వపరీక్ష చేసుకుంటే కనుక మనం 9 మంది గుంపులో ఉన్నామా, లేకపోతే అన్యుడు సమరయుడు లాగా నిజమైనటువంటి యాజకులు ఎవరు, నిజమైనటువంటి సేవకులు ఎవరు, మన కోసం ప్రాకులాడి మన కోసం ప్రభు సన్నిధి నుంచి వాక్యం పట్టుకొచ్చి మనకి దేవుని సన్నిధిని పట్టుకొచ్చి మనల్ని దేవుణ్ణి ఒకటి చేస్తున్నటువంటి నిజమైనటువంటి నాయకులు యాజకులు ఎవరో మనం గ్రహించుకున్నామా లేదని మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. ఈరోజు చాలా మంది చెడిపోతా ఉన్నారని తెలియచేయడానికి ఒక కారణం ఏంటంటే కనుక వాళ్ళు ఏమైపోతా ఉన్నారంటే యథార్థతను నీతిని, పరిశుద్ధతను, తర్వాత సత్యాన్ని వదిలేసి మరి లోకపరమైనటువంటి ఆ యొక్క ఆ విషయాన్ని ఆధారం చేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ అన్యుడు దేవుణ్ణి మహింపరిచాడు. ఈ అన్యుడు దేవుణ్ణి మహింపరిచాడు. మిగతా 9 మంది వెళ్ళిపోయారు. మిగతా 9 మందికి తెలియలేదు. స్వస్థత పొందుకోవడమే వాళ్ళ యొక్క స్వార్థపూరితమైన ఆలోచన ఎందు తప్ప స్వస్థ పరిచినటువంటి ఈ వ్యక్తి నిజమైన యాజకుడని గ్రహించగలిగినటువంటి స్థితిలో కూడా వాళ్ళు లేరు. వాళ్ళ స్వార్థం ఎంత బాగా ఎక్కువగా కనిపిస్తా ఉందో మనం గ్రహించవచ్చు. ఈ ఒక్కడికి అర్థమైంది, వచ్చాడు, సాగిలు పడ్డాడు, దేవుని నామాన్ని మహింపరిచాడు. దేవుడు చెప్తా ఉన్నాడు, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, నువ్వేమీ భయపడవలసినటువంటి అవసరము లేదు. ఈ రోజు మనం కూడా ఈ యొక్క ఈ కుష్టి రోగము కలిగినటువంటి సమరయుడు మనకు ఒక ఉదాహరణగా మాదిరిగా ఉన్నాడు. ఏంటి ఆ మాదిరి అంటే కనుక, మనం మన జీవితంలో నిజమైనటువంటి నాయకులు ఎవరో మన జీవితంలో, నిజమైనటువంటి సేవకులు ఎవరో మన జీవితంలో, మన కొరకు, మన కుటుంబాల కొరకు దివారాత్రులు విజ్ఞాపన చేస్తూ మన రక్షణ కొరకు మన ఆత్మలో కన్నవారెవరో మనం గ్రహించామా లేదా, గ్రహింపు కలిగి ఉన్నామా లేదా అని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని, చేసుకుని ఒకవేళ అలా గుర్తించలేకపోతే దేవుణ్ణి పరిశుద్ధాత్మ సన్నిధి మనం కోరుకుని పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగి, ప్రభువా మీరు నాకు తెలియచేయండి అని చెప్పి తెలుసుకుని మనం వారికి వెళ్ళి కృతజ్ఞులుగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియచేస్తున్నాను. దేవుడు అలాంటి కృతజ్ఞత కలిగినటువంటి స్థితిలో మనందరినీ స్థిరపరిచి నడిపించును గాక. ఆమేన్. Thank you. May the Lord bless.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன் நான்.